Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక 16వ భాగం. రచన PandrankiSubramani. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాద్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో 3 నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జి పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. శంకరం పట్ల తన ఇష్టాన్ని వ్యక్తపరుస్తుంది మాధవి. అమెరికా వెళ్లిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ షేక్ అహ్మద్ ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితుడవుతాడు. సుజాత నరసింహమూర్తిల వివాహం గురించి శ్రీరామ్ భూషణం గార్ల మధ్య సంభాషణ జరుగుతుంది. శ్రీరామ్ గారి కుటుంబంతో సాన్నిహిత్యం పెరుగుతుంది నరసింహమూర్తికి. ఫ్లైట్లో తనకు పరిచయమైన లేడీ గ్రేసీ కుటుంబాన్ని కలుస్తాడు నరసింహమూర్తి. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 16వ భాగం వినండి. బయటకు వచ్చి కారులో కూర్చొని కూర్చోకముందే అతడు ఊహించినట్లు జరిగింది. మోహన ఆరంభించింది. ఏమిటి రాజమండ్రి బావా, ఆ అమెరికన్ దంపతుల వద్ద ఫుల్ మార్కులు కొట్టేయాలనేగా మీరు అలాగన్నారు? అతను అదోలా వెనక్కి తిరిగి చూసి, నేనేమన్నాను మోహన అని అడిగాడు. మా అక్కయ్యకు ఇష్టమైతేనే పెళ్లి జరుగుతుందన్నారే, ఇటు చూసి చెప్పండి. మా అక్కయ్యకు ఇష్టం లేకుండానే మీరు దొరికిన ప్రతి సందర్భాన్ని సాగ్గా ఉపయోగించుకొని చేతులు పట్టుకున్నారు. అసలే అది రమణమ్మ గారి ప్రథమ వారసురాలు. దానికి గానీ ఇష్టం లేకపోతే మిమ్మల్ని ముట్టుకోనిచ్చేదా, పక్కన కూర్చోనిచ్చేదా? ముందు మా అక్కయ్య గురించి తెలుసుకొని ఆ తర్వాత మాట్లాడండి అంది. ఆ మాటల జోరుకి నరసింహమూర్తి నిజంగానే తెల్లబోయాడు, తడబడ్డాడు. అబ్బా, నేనెందుకు అలా మాట్లాడవలసి వచ్చిందంటే, సాధారణంగా అమెరికన్లకు ఇండియన్స్ జరుపుకునే అరేంజ్డ్ మ్యారేజీలు నచ్చవు. ఇలాంటి వ్యవహారాలను వీళ్ళు సీరియస్గా తీసుకుంటారని చదివాను, అందుకే అంటూ సుజాత భుజంపైన కుడి చేతిని ఉంచి సారీ అన్నాడు. సుజాత నిండుగా నవ్వింది. అతడుంచిన చేతిపైన తన చేతిని ఉంచుతూ, మీరు మా చెల్లి మాటల్ని ఎందుకంత సీరియస్గా తీసుకుంటున్నారో తెలియడం లేదు మూర్తిగారు. ఇక్కడే కాదు, ఇంట్లో కూడా అందరితోనూ ఇలాగే తగవులు పెట్టుకుంటూ ఉంటుంది. ప్లీజ్ అది ఉపయోగించిన సీరియస్ టోన్ని మర్చిపోయి నెమ్మదిగా దైవదర్శనం చేసుకుని వద్దాం, సరేనా?
అతడు మంత్రముగ్ధుడై చూస్తూ ఉండిపోయాడు. అదెప్పుడో ఇంటర్లో ఉన్నప్పుడు తెలుగు లెక్చర్ మంచి మనసు గురించి వాల్మీకి మహర్షిని ఉదహరిస్తూ అన్న మాటలు జ్ఞప్తికి తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. మంచి మనసు చల్లని స్వచ్ఛమైన సరస్సు వంటిది. ఎంత చక్కటి ఉపమానం! వేక్ కౌంటీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర ఆలయం చుట్టూ దట్టమైన చెట్లు, పాముల్లా వంకర్లు పోయే సిమెంట్ రోడ్లతో తిరుపతిని తలపిస్తూ ఉంది. నరసింహమూర్తి ఆలయ నిర్మాణం గురించి తెలుసుకోవడానికి అంతగా ప్రయాసపడలేదు. కానీ మొత్తానికి ఆ ఆలయం తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలోనే నిర్మించి ఉంటారు. అక్కడ అర్చక స్వాములు, స్థపతుల పర్యవేక్షణలోనే నిర్మాణం పూర్తయి సంప్రోక్షణ కూడా జరిగి ఉంటుంది. లేకపోతే దేవాలయ వ్యవస్థ అంత పకడ్బందీగా ఉండదుగా. ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత అతడికి నిజంగానే ఆనందంతో పాటు మనస్సున నిర్వచించలేని పారవస్యాన్ని పొందాడు. అలా భక్తి పారవస్యాన్ని పొందుతూనే అడిగాడు, ఇద్దరూ నన్ను 4 సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించారు, 3 సార్లు చాలు అన్నాడు. కారణముంది. బామ్మ చెప్పింది, నేను మూర్తిగారికి చెప్పేదా అక్కాయి? మోహన్ అడిగింది. నవ్వుతూ ఊ అంది సుజాత. అప్పుడు మోహన అందుకుంది. గణాధిపతికి ఒక మారు, సూర్యుడి చుట్టూ 2 మార్లు, శివునికి 3 మార్లు, విష్ణువుకి 4 మార్లు ప్రదక్షిణ చేయాలట. అది విని అతడు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అంటే భారతదేశం నుండి వచ్చిన తను ఆలయ సంప్రదాయాల గురించి ఇక్కడ నేర్చుకుంటున్నాడన్నమాట. తనింకా నేర్చుకోవాల్సింది చాలానే ఉందని తెలుస్తూనే ఉందిగా. ఇక ఆలోచనల నుండి తేరుకొని ఆలయ ప్రాంగణం చుట్టూరా చూపు సారించాడు నరసింహమూర్తి. కొన్ని వేల మైళ్ల దూరం నుంచి వచ్చిన భారతీయులు జాతి కులాలను మరిచి, ప్రాంతీయ అభిమానాలను విస్మరించి ఏక మనోభావంతో చెదరని భక్తి ప్రపత్తులతో గుమికూడి ఉన్నారు. కలిసిమెలిసి గుడి నిర్వహణలో పాలు పంచుకుంటున్నారు. ఇదే భారతదేశంలోనైతే నలతల వంటి ఈగోలను, పెద్దరికాలను మరిచి అకారణంగా పొడసూపే పొరపచ్చాలను పక్కన పెట్టి ఇలా ఒక్కుమ్మడిగా మెసలగలరా? కష్టమేనేమో. మరీ కష్టమేమంటే అన్నిటా ప్రాంతీయ రాజకీయాలు చొరబడిపోతున్నాయి. అతనికి ఆ గుడి వాతావరణం ఎంతగా నచ్చిందంటే తను అమీర్పేటలో ఉన్న వీరాంజనేయ స్వామి వారి దివ్య దర్శనం చేసుకున్నంత తెరపిగా ఉంది. ముగ్గురూ దైవదర్శనం చేసుకుని వచ్చేటప్పటికి వాన కురవనారంభించింది. సుజాత బయట ఆవరణలోకి వెళ్ళి సెల్ ఫోన్లో ఇంట్లో వాళ్లతో ఏదో మాట్లాడి వచ్చింది. అప్పుడు నరసింహమూర్తి యథాలాపంగా అన్నాడు, నాకు ఈరోజు అంతా నిండుగానే ఉంది, ఒక్కటి తప్ప. ఏమిటన్నట్లు ఇద్దరూ అతని వైపు చూశారు. గుడి కదా, అక్కా చెల్లెళ్ళిద్దరూ చీరలు కట్టుకుని వస్తే బాగుండు.
దీనికి మోహన స్పందించింది. ఇందులో సందేహమేలా, నా ఊసెందుకు గాని చెప్పినా చెప్పకపోయినా మా అక్కయ్య మాత్రం చీరే కట్టుకుని వచ్చేది. కానీ వాతావరణంలో మార్పు వస్తుందని, వర్షంలో తడిసే అవకాశం ఉందని మా పెద్దమ్మ హెచ్చరించింది. అందుకే అమెరికన్ దైనందిన స్టైల్ పాటిస్తాం. మాకు ప్రతి అడుక్కి ఆకాశం చూసి సాగడం మామూలే బావుగారు అంది మోహన. అవును కదూ అన్నట్లు చూశాడతను. కానీ అతనికి తెలుసు మోహన అంతటితో ఊరుకోదని. ఊసులాడ్డం, పిలిచి కయ్యం పెట్టుకోవడం అంటే ఆమెకు బర్గర్ తిన్నంత ప్రియమని. అదే రీతిన ఆమె కొనసాగించింది. అయినా ఇప్పుడు పుట్టి మునిగిపోయిందేమీ లేదులే. ఎలాగూ రేపో మాపో మీ చిటికిన వేలు పట్టుకుని అగ్నిగుండం చుట్టూ తిరిగి మీ కాళ్లపై కాళ్ళు మోపి మీకు సతీమణి కాబోతున్నదేగా. అప్పుడు మా ముద్దుల అక్కయ్యకు రకరకాల పట్టుచీరలు కట్టబెట్టి మనసారా తెల్లచీర కట్టుకున్నది ఎవరికోసమో అని పాడుకోవచ్చు. సరేనా రాజమండ్రి బావా అంది. అప్పుడు సుజాత కలగజేసుకుంది. అబ్బా ఏమిటే నీ సణుగుడు, అదీను కొండపోతగా కురుస్తూ ఉన్న వర్షంలో ఆయన్ను ఇలా మాటిమాటికి సతాయించి ఇబ్బంది పెట్టకని చెప్పానా లేదా? ఒకటి చెబుతున్నాను గుర్తుంచుకో, నువ్వింకా ఆయనకు నిజంగానే మరదలు పిల్లవి కాలేదు. ఆయనేమో నీకు నిజంగానే బావగారు కాలేదు. ఆ హద్దులు గుర్తుంచుకుని మెసలుకో అంది. అవునవును, నా హద్దులో నేనుండాలి, కాదన్ను. మరి ఏమీ లేనప్పుడు ఏమీ కానప్పుడు మీరు మీ హద్దుల్లో మీరుండడం ఉభయ శ్రేయోదాయకమేమో. సుజాత విసుగ్గా చూసి, ఏమిటే నువ్వు అంటున్నది అని అడిగింది. ఏమిటో కాదే అక్కాయి, మీ ఇద్దరి మనసులు ఎంత క్లోజ్గా ఉన్నాయనేది నాకు తెలియదనుకుంటున్నావా? ఏదేదో చెప్పి బుర్రకు వాపుతేకు, చెప్పేదేదో సూటిగా చెప్పు అంది సుజాత. బుర్ర వాపు తేవడం నా పని కాదు, ఏదీ జరగనట్లు మాట్లాడకే అక్కాయి. మీ ఇద్దరి ప్రణయ రాగాన్ని నా సెల్ కెమెరాలో బంధించారే రమణమ్మ మనవరాలా. ఈసారి నరసింహమూర్తి ఉన్నపళంగా ఉలిక్కి పడ్డట్టయ్యాడు. ప్రణయరాగమంటే? సుజాత అడిగింది. మీ మధ్య ఏమీ లేదని, ఏమీ ఉండకూడదని నేను వాదించటం లేదు. మీకు మీరే ఏమీ లేదని దండోరా వేస్తూ బుకాయిస్తున్నారు. అందుకనే ఫోటో తీశాను. గర్భగుడికి అటువైపు నరసింహమూర్తి నీ ముఖాన్ని తనవైపు తిప్పుకొని నీకు బొట్టు పెట్టలేదు. నువ్వు మాత్రం తక్కువ తిన్నావా? నవ్వుతూ ముంగాళ్లపై లేస్తూ మూర్తిబావ నుదుట చందనం బొట్టు పెడుతూ అతని నోటికి తులసి చిగురు అందివ్వలేదు. ఇంతటి మృదుమధురమైన ప్రణయరాగం జరిగిన తర్వాత కూడా మీరు ఏమీ లేదంటే నేనెలా ఊరుకోను? ఇద్దరిది తొలి చూపులో పడసూపిన తొలి ప్రేమని నాకెప్పుడూ తెలుసులేవే అక్కాయి. ఈసారి సుజాత ముఖం ఎర్రబడింది. అవునే, నేను నా కాబోయే భర్తతో క్లోజ్గానే ఉంటాను. మధ్య నీకేమిటట?
ఈ మాట ముందే ధైర్యంగా ముందుకు వచ్చానుంటే నాకింతటి ఎనర్జీ పోయిండేది కాదు కదా. సరే, ఇవన్నీ అలా ఉంచుగాని ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళడం? కారేమో 6 మైలు దూరాన్ని పెట్టావు. ఇంటికి వెళ్ళేటప్పటికీ చాలా ఆలస్యమవుతుందేమో. వాన పడనారంభించిన వెంటనే బయటకెళ్ళి మాట్లాడి వచ్చింది ఎవరితో అనుకున్నావు? నాన్నగారితోనే. నరసింహమూర్తి గారు ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళడం ఆలస్యమవుతుందని, మర్నాడు ఆయన ట్రైనింగ్ క్లాసులకు హాజరవడం ఇబ్బందిగా తయారవుతుందని చెప్పాను. అంచేత మనం ముగ్గురం రెస్టారెంట్లో కలిసి భోంచేసి ఆయన్ను హాస్టల్ వద్ద దిగబెట్టి వద్దాం అని చెప్పింది సుజాత. అదంతా విన్న నరసింహమూర్తి అచ్చరి పొందాడు. ముందు చూపు అంటే ఇది కాదా? తేటతనం గల తెలివితేటలంటే ఇవే కదా? ఇటువంటి స్త్రీ తనకు జీవన సహచరిగా చేరబోతున్నదన్న తలంపు ఎంతటి పులకాంకిత స్పృహను కలగజేస్తుంది. కాసేపు తర్వాత వాన తగ్గుముఖం పట్టింది. గుడి ఆవరణలోకి వస్తూ మోహన ఆరంభించింది. ఇప్పటికీ అనుమానం తీరింది గాని నాకు మరొక పెను అనుమానం పీడిస్తుందే అక్కాయి అంది సన్నటి తుంపరలో తడుస్తూనే హాయిగా ఫీలవుతూనే. చెప్పు అంది సుజాత. మోహన పాయింట్కి వచ్చింది. మన ఇండియన్స్కి ఎందుకే ఇంతటి హిపోక్రసీ అంది. అంటే మనతోటి అమెరికన్స్కి, ఇతర తెల్లవాళ్లకు, బ్లాకులకు హిపోక్రసీ లేదంటావా అంది సుజాత. లేదని వాదించను, కానీ చాలా తక్కువ అంటాను. మన వాళ్ళకంటే నిజంగా వాళ్లకు ఫ్రాంక్నెస్ ఎక్కువ. మనసులో ఉన్నదాన్ని ఎక్కువసేపు అట్టే దాచిపెట్టుకోలేరు. ముఖ్యంగా సున్నితమైన ఎమోషన్స్ని ఏమాత్రమూ దాచిపెట్టుకోరు చెప్పింది మోహన. అంటే సూటిగా చెప్పవే తంటాల తయారమ్మా. చెప్తాను, ఇక్కడ కాదు. వర్షం వెలిసినట్లుంది, త్వరగా నడిచి కారు చేరుకుందాం. కారువైపు నడుస్తూ నరసింహమూర్తి మబ్బు పట్టిన ఆకాశం వైపు ఓసారి చూసి ముసురు మధ్య వెలిగిన ట్యూబ్లైట్ల వెలుగులో చుట్టూ పరకాయించి చూశాడు. గుడి చుట్టూ పచ్చటి చిక్కటి వృక్ష సముదాయం. ఆ వృక్ష సముదాయాల మధ్య స్వామివారి అర్చనలకు కావలసిన తులసి మొక్కలు ఆలయ ట్రస్టీ వారు పెంచుతున్నారు. ఇప్పుడక్కడ వెలుసులుతూ ఉన్న పారవస్య వాతావరణాన్ని భారతీయత అనాలా లేక ఆధ్యాత్మికత అనాలో ఉన్నదున్నట్లు చెప్పడం కష్టమేనేమో. ముగ్గురూ నడుస్తూ పార్క్ చేసిన కారు వద్దకు చేరుకున్నారు. చుట్టుపక్కల జనసందడి పుంజుకోలేదింకా. చెప్పవే మోహన, మమ్మల్ని మరీ సస్పెన్స్లో ముంచేయకు. ఇదేమీ సీరియస్ విషయం కాదే అక్కాయ్, చాలా సింపుల్. ఇది ఇక్కడ వాళ్లకు చాలా సాధారణ విషయం. అదేదో నాంచకుండా చెప్పు, ఏది సాధారణ విషయం? నేను గాని నీకంటే పెద్దాన్ని అయింటే సిగ్గు బిడియాల మధ్య మధుమధురమైన ప్రేమభావాన్ని అణచుకోకని ఇక్కడే ఇప్పుడే మిమ్మల్నిద్దరినీ నా ముందు నిలబెట్టి ఎమోషనల్గా ఒకరికొకరు ముద్దు పెట్టుకోమని శాసించి ఉండేదాన్ని అది విన్న నరసింహమూర్తి, సుజాత ఏమీ అనలేదు. రిమోట్ కంట్రోల్ సిస్టంతో కారును విప్పి లోపల కూర్చున్న తర్వాత నరసింహమూర్తి మెరిసే కళ్లతో వెనక సీట్లో కూర్చున్న మోహన వైపు తిరిగి, ఇలా చూడు మోహన అంటూ సుజాత మోముని తన వైపు తిప్పుకొని ప్రేమగా ఆమె పెదవుల్ని ముద్దు పెట్టుకున్నాడు. ఇక నీ అనుమానం తీరిందా అన్నట్లు మళ్లీ ఆమె వైపు తిరిగి చూస్తూ, ఆవేశం రావాలే గాని ఏ విషయంలోనూ స్త్రీ వెనుకంజ వేయదు అంచేత సుజాత తను కూడా తక్కువ తిన్నది కాదని నిరూపిస్తూ పక్కకు జరిగి నరసింహమూర్తి పైన ఒరిగి తమకంగా ముద్దు పెట్టుకుంది. కాబోయే భర్తను ముద్దు పెట్టిన తర్వాత చెల్లివైపు తిరిగి అంది, వెళ్ళి చెప్పుకోవే మీ పెదనాన్నగారితోనూ మీ నాన్నగారితోనూ అంది వెటకారంగానూ ధిక్కరింపుగాను. వయసులోని సొగసులు ఫెళ్ళున మెరిసిన వేళ, పరువాలు పాల పొంగులై పొర్లిన వేళ, మనసులు రెండూ మురిపంగా మురిసి కలిసి ప్రేమ పక్షులై పెనవేసుకున్న అమృత ఘడియవేళ. అటు తర్వాత అంతా నిశ్శబ్దం. కారు సజావుగా సాగిపోతోంది. అప్పుడు నరసింహమూర్తి వెనుదిరిగి అన్నాడు, ఒక మాట చెప్పేదా మోహనా? ఇక చెప్పడం దేనికి, సాధించి చూపించారుగా. మగాడి గాలిని దగ్గరకు చేరనివ్వని మా అక్కయ్యను మోహ సముద్రంలో ముంచి వశపరుచుకున్నారుగా. విషయం అది కాదు, మరొకటి అన్నాడు నరసింహమూర్తి. మోహన నవ్వి, చెప్పండి మహాశయ అంది. నేను ఆ కాలపు మనిషిని కాను, ఈ కాలపు వ్యక్తిని. కాబట్టి ఇష్టపడ్డ స్త్రీని, పెళ్లి చేసుకోబోతూ ఉన్న స్త్రీని ముట్టుకోకూడదన్న నియమం ఏదీ నాకు లేదు. అంతా హృదయ స్పందనపైనే ఆధారపడి ఉంటుంది. నేను మనసారా ప్రేమించిన అమ్మాయిని ముట్టుకోకుండా తొలగి తొలగి ఉండడం బిడియం చేత కాదు, భయం చేత అంతకన్నా కాదు. మా అమ్మా నాన్నలకు కాబోయే కోడలుగా, మా ఇంట్లో చిరకాలం నివసించబోతూ ఉన్న గృహిణిగా ఆమె పట్ల నాకున్న మర్యాదే కారణం. నువ్వు నమ్ముతున్నట్లు అమెరికన్లలో కొన్ని మంచి ఆనవాయితీలు ఉండవచ్చుగాక, కానీ మన భారతీయ సంస్కృతిని బట్టి చూస్తే వాళ్ళు పాటించేవన్నీ ఆమోదయోగ్యం కాకపోవచ్చేమో. మోహన ఏమీ అనకుండా ఉండిపోయింది. Car PS Chang Chinese restaurant వద్ద ఆగింది. కారులో నుండి దిగి బయటకు వచ్చేటప్పటికీ ఎక్కడి నుంచి ఏమూల నుంచి దూసుకువచ్చిందో మరి ఐసు గాలొకటి కొరడా విధించినట్టు చురుక్కుమనిపించింది. నరసింహమూర్తి కారులో ఉంచిన లాంగ్ కోటుని గబుక్కున అందుకుని వేసుకున్నాడు. నవ్వుతూ సుజాత వైపు చూశాడు. అక్కా చెల్లెళ్ళిద్దరూ తనలా చలికి జంకుతున్నట్లు అనిపించలేదు. చాలా చలిగా ఉందా మూర్తిగారు? లోపలకు వెళ్ళిన తర్వాత అంతగా అనిపించదులేండి అంది సుజాత. మా భాగ్యనగరం చలితో పోల్చి చూస్తే నాకిక్కడ అదోలా ఉంది సుజాత. అప్పుడు మోహన నోటి పంజా విప్పింది. బావ పరిస్థితి చూస్తున్నావుగా, మరి అంత దూరంగా నడిస్తే ఎలా? బావగారికి వెచ్చదనం వద్దు, అది అందించడం నీ బాధ్యత కాదు అంది.
మళ్ళీ ఆరంభించావు నీ రణరంగ తంతు, ఇక మాట్లాడకుండా రెస్టారెంట్ వైపు నడు అంటూ చెల్లిని ముందుకు తోసింది. నరసింహమూర్తి తన వంతు పదాన్ని పలికాడు. అననివ్వు సుజాత, అననివ్వు. మా పెదనాన్నగారి దయవల్ల ఆ ఒక్క శుభముహూర్తము జరగనివ్వు. అప్పుడు నాకు మా ఇంట్లో సపోర్ట్ ఉంటుంది. ఆ ఆదనతో నేను మీ చెల్లిని ఆట పట్టించను. నడుస్తూనే అదెవరండి అన్నట్లు చూసింది సుజాత. తన చెల్లి పేరు చెప్పాడు. మాధవీనా? అదెవరండి బాబు? మోహన. ఇంకెవరు, మా చెల్లి. నరసింహమూర్తి. అయితే మాకు మీ ఫ్యామిలీ మెంబర్లు చాలామందిని గురించి ఇంకా పూర్తిగా తెలియదన్నమాటే. సరే, ఆ ప్రసక్తి తరువాత లేవనెత్తుదాం, ముందు ఆకలి తీర్చుకుందాం అంటూ మోహన వడివడిగా నడిచింది. డైనింగ్ హాల్లో కూర్చున్న తర్వాత సుజాత అన్నీ వెజ్ కర్రీసే ఆర్డర్ ఇవ్వడం చూసి నరసింహమూర్తి అదోలా చూశాడు. నాకు తెలుసు మూర్తిగారు, మీకు నాన్ వెజ్ ఇష్టమని, కానీ మనం ఇప్పుడు గుడి నుండి కదా తిన్నగా వస్తున్నాం, అందుకని. అది విని ఇబ్బందిగా ముఖం పెట్టి మర్చిపోయాను సుమా అంటూ నవ్వేశాడతను. అంత రద్దీలోనూ రెస్టారెంట్లో ఎటువంటి తొక్కిసలాట లేదు. అంతా పకడ్బందీగా ఉంది. ఫోన్ నంబర్ తీసుకుంటున్నారు. డైనింగ్ బల్ల ఖాళీ అయినప్పుడల్లా ఫోన్లో మెసేజ్ పంపిస్తున్నారు, ఇక వచ్చి కూర్చోవచ్చని. దాని ప్రకారం కస్టమర్లు వరుసగా వచ్చి కూర్చుంటున్నారు. ఆడా మగ బేరర్లందరూ కలగలిసి ఉన్నారు. నల్లజాతీయులు, తెల్లజాతీయులు, చైనీయులు అందరూ కలిసే వడ్డింపు ఏర్పాట్లు చూస్తున్నారు. పార్ట్ టైం జాబ్ కావాలు. వాళ్ళలో కొందరు చాలా యంగ్గా ఉన్నారు. బహుశా పార్ట్ టైం ప్రాతిపదికన పనిచేసే స్టూడెంట్స్ అయి ఉంటారు. అంతా ఈ భోజనం కానిచ్చి కార్డు ద్వారా బిల్లు చెల్లించి టిప్స్ బిల్లు కార్డులోనే ఉంచి ముగ్గురు బయటకు వచ్చేటప్పటికి వాళ్లకు అక్కడ ఆశ్చర్యం ఒకటి కాచు కూర్చున్నది. బిల్లు పెట్టి కార్డు ద్వారా బిల్లు డబ్బుల్ని చెల్లించి వచ్చిన వాళ్లకు వడ్డన చేసిన అదే బేరర్ వాళ్లకు అడ్డంగా వచ్చాడు. ఎక్స్క్యూజ్ మీ సార్, మిమ్మల్ని మా అసిస్టెంట్ మేనేజర్ పిలుస్తున్నారు. ఆ పిలుపు విని ముగ్గురు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. బావగారు, లేడీ గ్రేసీలాగా ఇక్కడ కూడా మీకెవరైనా తెలుసా? మోహన అడిగింది నవ్వుతూనే. అతను తల అడ్డంగా అడిచాడు. అప్పుడు మోహన అక్కయ్య వైపు తిరిగి అడిగింది, నువ్వేదైనా ఇన్వాలిడ్ కార్డు గానీ ఇచ్చావేంటి? ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న వాటిని సీరియస్ అయిపోయి పోలీస్ కేసులుగా మార్చేస్తారు. సుజాత నిదానంగా అంది, నా దగ్గర ఇన్వాలిడ్ కార్డు ఎందుకుంటుంది? అటువంటిది ఇచ్చి ఉంటే నా సంతకం కోసం పేమెంట్ స్క్రాల్ ఎలా పంపిస్తారు? దానికేముందిలే, అప్పుడప్పుడు ఎలక్ట్రానిక్ మెకానిజంలో ఇటువంటి క్వరీలు వస్తూనే ఉంటాయి. నా వద్ద క్యాష్ ఉంది అంటూ అసిస్టెంట్ మేనేజర్ గదివైపు దారితీశాడు నరసింహమూర్తి. అక్కా చెల్లెళ్ళిద్దరూ అతన్ని అనుసరించారు. అతడికి నిజంగానే అసహనం కలిగింది. లోపల కూర్చున్నప్పుడు పిలవాలి గాని వెళ్ళేటప్పుడు వెంటబడి అనుమానితుల్ని పిలిచినట్లు పిలవడమేమిటి? ఎందుకైనా మంచిది, శ్రీరామ్ గారికి కబురందిస్తే బాగుంటుందేమో.
లోపలికి వెళ్ళిన వెంటనే మేనేజర్ సాదరంగా లేచి వాళ్లకు సీట్లు చూపించి, ఏమీ అనుకోకపోతే ఒకటి అడుగుతాను చెప్తారా? ముగ్గురు తలలు ఊపారు. మీకు నేనెలా కనిపిస్తున్నాను అన్నాడు ఆ వ్యక్తి. మరొకసారి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఇదెక్కడి ప్రశ్న, తలాతోకా లేకుండా. మొత్తానికి మేనేజర్ గారు కొంచెం ఆవేశంలో ఉన్నట్లున్నారు. అప్పుడు నరసింహమూర్తి ఇద్దరికీ నోరు తెరవకని కళ్లతో సైగ చేసి వ్యవహారాన్ని చేతుల్లోకి తీసుకునేందుకు పూనుకున్నాడు. చూడండి మిస్టర్ అసిస్టెంట్ మేనేజర్, నా పేరు నరసింహమూర్తి, ఫ్రమ్ ఇండియా. ఇక్కడకు అఫీషియల్ ట్రైనింగ్ కోసం వచ్చాను, కల్చరల్ అండ్ ఎడ్యుకేషన్ ఎక్స్చేంజ్ ప్రాతిపదికన. ఇక విషయానికి వస్తే బిల్లు విషయంలో ఏదైనా ఇబ్బంది ఎదురై ఉంటే చెప్పండి, క్యాష్ ఇచ్చి సెటిల్ చేసి వెళ్ళిపోతాం. ఓకే? అబ్బా, బిల్ సెటిల్మెంట్ విషయం గురించి నేను మిమ్మల్ని పిలవలేదు. నేను మీ కళ్లకు ఎలా అగుపిస్తున్నాను అది చెప్పండి చాలు. ఈసారి సుజాత కూడా సహనం నశించినట్లు ఉంది. అసలు మీరెందుకు మిమ్మల్ని గురించి పదే పదే మమ్మల్ని అడుగుతున్నారో బోధపడ్డం లేదు. మీరు బాగానే ఉన్నారు మహారాజులా. సారీ, మీరు నా పాయింట్ అర్థం చేసుకున్నట్టు లేదు. నేను మీకు పూర్తి బ్లాక్లా కనిపిస్తున్నానా? నలుపు ఛాయతో ఉన్నారే గాని పూర్తిగా మీరు నా కళ్లకు బ్లాక్గా అగుపించడం లేదు అంది సుజాత. అది విన్నంతనే అతడి కళ్ళు రెండు సంతోషంతో మెరిశాయి. That is the thing I want, that is the thing I want అంటూ అతడు ఆమె రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఇందులో అతడంతగా ఆనందపడవలసిందేముందో ఆమెకు అర్థం కాలేదు. కానీ అతను మాత్రం చాలా ఆనందపడిపోయాడు. సీట్ల నుండి లేచి తనను తను పరిచయం చేసుకున్నాడు. I'm Christopher, MS Christopher. Young ladies, ఇద్దరూ బోర్న్ అమెరికన్స్ అన్నమాట, మీ యాక్సెంట్ చెబుతోంది. అప్పుడు నరసింహమూర్తి కలగజేసుకున్నాడు. అంతేకాదు mister Christopher, Sriram and Srilakshman company owner కూతుళ్ళు కూడాను. ఇక ఇప్పుడు చెప్పండి అసలు సంగతేంటి? ఇక్కడి భోజన వస్తువుల ప్రమాణం గురించి మా సాభిప్రాయ పత్రాన్ని రాసివ్వమంటారా? మిస్టర్ క్రిస్టోఫర్ కొన్ని క్షణాల పాటు మౌనంగా ఉండిపోయి తల అడ్డంగా ఆడించాడు. మరి అన్నట్లు అతడి కళ్ళలోకి చూశాడు నరసింహమూర్తి. నేనటు వస్తున్నప్పుడు మీరు మాట్లాడుకుంటున్నది విన్నాను. మీది రాజమండ్రి అని తెలుసుకున్నాను. నరసింహమూర్తి కాస్తంత నివ్వెరపోయి అడిగాడు, మరి మేం మాట్లాడుకుంటున్నది తెలుగులోనే కదా, అది మీకెలా తెలుసు? నాకు తెలుగు కొంచెం తెలుసు. ఎలాగంటే మా వంశం పుట్టింది రాజమండ్రి గుడిగోపుర వీధిలోనే. నేను మా తాతగారిని చూశాను, కానీ మా ముత్తాతను చూడలేదు. ఆయన ఫస్ట్ వరల్డ్ వార్ సమయంలో ఇక్కడికి వచ్చి బ్లాక్ స్త్రీని చేసుకున్నాడు. అప్పుడిక్కడ హిందూ దేవాలయాలు లేవు. అందుకని ఆయన గ్రేట్ గ్రాండ్ రుమేనియన్ చర్చిలోనే వివాహం చేసుకున్నాడు ఆమెను. మాకు అందిన పత్రాల ప్రకారం ఆయన పేరు లేట్ రఘురామనాయుడు.
యుద్ధ వాతావరణంలో మొదట ఆయన దక్షిణాఫ్రికాకు వెళ్ళి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి స్థిరపడ్డాడు. అంటే నాలో తెలుగువాళ్ల రక్తం ఉంటుందని మీరు ఒప్పుకుంటారనుకుంటాను అన్నాడు. ముగ్గురు విస్మయాత్మకంగా చూస్తూ కొన్ని క్షణాలు కూర్చుండిపోయారు. ఇంకా ఉంది తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 17వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.